ప్రజా రంజక పాలన వద్దు, సారీ, ప్రజా కంటక పాలన వద్దు, ప్రజా రంజక పాలన చేస్తా అన్న మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు కష్టపడి ప్రజాభీష్ట పాలన చేస్తున్నారు. ఆయన ఎంత కష్టపడినా ఆయనకు సహకరించవలసిన వాళ్ళు అధికారులు, ప్రభుత్వ అధికారులు. మీరు ఈ బ్యానర్లు చూసారంటే అర్థమవుతుంది, మా నగిరిలో రేషన్ బియ్యం, ఇసుక, గ్రావెలు, కంకర, కలప, గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని తెలుగు ప్రముఖ దినపత్రికలన్నీ 2024 నుంచి ఈ రోజు వరకు వార్తలు రాస్తున్నా ఆ వార్తలు ప్రభుత్వ అధికారుల కంట పడటం లేదా? మా నగిరిలో స్మగ్లింగ్ మీద ఎందుకు అధికారులు మౌనం వహిస్తున్నారు? ఆ స్మగ్లింగ్ బాస్ అంటే భయమా, లేదా స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఇచ్చే ధనం అంటే ఆసన అనేది మాకు తెలియాలి. ప్రభుత్వం బాగా జరగాలంటే కలెక్టర్ సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సమావేశం పెట్టి చెప్పారు. ఆ కారణం చేత ఈ రోజు నేను చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాను. మా నగిరిలో స్మగ్లింగ్ అనేది విపరీతంగా ఉంది. ముఖ్యంగా రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంది, ఇసుక స్మగ్లింగ్ జరుగుతుంది, అన్ని రకాలుగా వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారు. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన మా నగిరి తహసీల్దారు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆయన ఎందుకు చర్యలు తీసుకోవడానికి వెనుకంజ వేస్తున్నారు? దీని వెనుక దాగిన మర్మం ఏంది? దీని వెనుక ఉన్న రహస్యం ఏందో గౌరవ చిత్తూరు జిల్లా కలెక్టర్ వారు కనుక్కొని సంబంధితులపై తగు చర్యలు తీసుకొని మా చంద్రన్న పాలనకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సహకరించాలని ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా విన్నవిస్తున్నాను.
మీ ఎమ్మెల్యే ఎక్కువ స్మగ్లింగ్ ప్రోత్సహిస్తున్నారు అనుకోవచ్చా?
ఒక రకంగా ఈ రాజకీయ మద్దతు లేకపోతే మా నగిరి రాజకీయ నాయకుల, అది పాలక పార్టీ కానివ్వండి, ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, వాళ్ళ మద్దతు లేకపోతే ఇంత స్మగ్లింగ్ జరుగుతుందా? ఇది నేను రాసిన వార్త కాదు, తెలుగులో ప్రముఖ దినపత్రికలు అదే పనిగా తరచుగా రాస్తున్న వార్తలు. ఈ వార్తలు అధికారులు కంటపడటం లేదా? వాళ్ళ కళ్ళు గుడ్డ, లేదా వాళ్ళకి తెలుగు రాదా?
తెలుగు భాష రాని వాళ్ళని మా చిత్తూరు జిల్లా అధికారులుగా నియమించుంటే దయచేసి వాళ్ళని వెంటనే బదిలీ చేసి తెలుగు చదవడానికి వచ్చిన అధికారులను మా నగరికి కానీ మా చిత్తూరు జిల్లాకు కానీ ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. అయ్యా చంద్రన్న, నువ్వు ఎంత బాగా పరిపాలన చేసినా నీకు ప్రభుత్వ అధికారుల మద్దతు లేకపోతే నీ పాలన వృధా. దయచేసి ముఖ్యంగా నీ పుట్టినిల్లైన చిత్తూరు జిల్లాలో అధికారుల యొక్క తీరు దయచేసి గమనించాలి. ప్రముఖ పత్రికలు ఇన్ని ఇన్ని వార్తలు రాస్తుంటే అధికారులు ఎందుకు చూడటం లేదు? వాళ్ళ కళ్ళు కనబడదా, లేకపోతే వచ్చే ఆదాయం వాళ్ళ కళ్ళు మూసేస్తుందా? దయచేసి సమగ్ర విచారణ చేయండి. మీ పాలన బాగుండాలి, మీరు బాగుండాలని కోరుకునే భక్తులం మేము. ఇంత దూరం వచ్చి మేము చెప్తున్నాము, దయచేసి సమగ్ర విచారణ చేసి నగిరిలో రేషన్ దందాని, రేషన్ స్మగ్లింగ్ ఆపండి, స్మగ్లర్లు ప్రోత్సహించే వాళ్ళని ఆపండి, వాళ్ళ వెనుక ఉన్న బాస్ ఎవరో కనుక్కోండి, ఆ బాస్ పాలక పార్టీ వాళ్ళ ప్రతిపక్ష పార్టీ వాళ్ళ తెలుసుకోండి, ఇంటెలిజెన్స్ నివేదికలు తెచ్చుకోండి. ఆ ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తున్నారు. మీరు ఐవీఆర్ఎస్ ఐవీఆర్ఎస్ అంటున్నారు, అది కూడా ప్రభావిత ఐవీఆర్ఎస్ఏ. మీరు కానీ చర్యలు తీసుకోపోతే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మనుగడ చాలా కష్టం, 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 కష్టం. ఇది మీ భక్తుడిగా నేను చెప్తున్న వినతి. వింటే మంచిది, వినకపోతే మీకే కష్టం, నష్టం.
అంటే కష్టం అంటే ఏంటి, ఏ విధంగా జరుగుతుంది, ఎందువల్ల అంటారు కారణం?
ఏమంటే అన్ని ఇట్లా సంపాదించుకుంటూ పోతే పాలక పార్టీలో ఉన్నవాళ్ళు కానీ ప్రతిపక్షంలో సంపాదించుకోకపోతే మాలాంటి భక్తులు ఏం చేయాలి?
ఎలా? అసలు పాలక పక్షమే చేయిస్తుంది కానీ ప్రతిపక్షం ఎలా చేస్తుంది ఈ అధికారం?
ఏమండి,
అధికారం ఉన్నప్పుడు పాలకపక్షం చేస్తుంది.
అధికారం ఉన్నప్పుడు పాలక పక్షమే కదా ఇవన్నీ చేసేది.
ఇద్దరి మధ్య పరస్పర అవగాహన ఉంటే సాధ్యం.
అది సాధ్యం కాదు. ఏం జరుగుతుంది
ఇప్పుడు నేను చేస్తున్న ధర్నా ఎవరు చేయాలి?
నగరంలో? ఏం జరుగుతుంది అసలు?
అదిగో నేను చెప్పాల్సి మళ్ళీ చదువుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న ధర్నా ఎవరు చేయాలి? ఇది పాలక పార్టీ మీద వ్యతిరేకంగా చేస్తున్న ధర్నా కాదు. పాలక పార్టీ అధ్యక్షుడు అనుమతి తీసుకోవాలి.
సార్, మీకు పర్మిషన్ లేదు sir, please sir.
sir, Collector ఉంది సార్, ఈరోజు గ్రీవెన్సెస్ డే సార్.